కాళేశ్వరం పైన కత్తులు చూసిన కాంగ్రెస్ పార్టీ పీకల మీదనే మళ్ళీ కత్తులు దూసుకొస్తున్నాయి. kcr గారు చలో ఢిల్లీకి అంటూ నేరుగా సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఆయన ఏమన్నా ఉంటే లీగల్గానే చూసుకుంటాం, ఇట్లాంటి బజార్ మాటలు బద్మాష్ మాటలు ఏదో కమిషన్ని అడ్డం పెట్టుకుని డ్రామాలు చేస్తే ఊరుకునేది లేదు. కాళేశ్వరం మా స్వల్ప లాభాల కోసం కట్టుకోలేదు, కాళేశ్వరాన్ని నాలుగున్నర కోట్ల ప్రజలకు అంకి అంకితం చేయడానికి కాళేశ్వరాన్ని కట్టాం అనుకుంటూ kcr గారు సీదా సుప్రీంకోర్టుని ఆశ్రయించి harish rao గారు తదితర నిపుణులతోటి మాట్లాడి అడ్వకేట్లతో మాట్లాడి రేవంత్ రెడ్డికి ఉచ్చు బిగిస్తూ ఉన్నాడు. ఈ ఉచ్చులో revanth reddy ఎలాగైనా రేపైనా జైలుకు పోవుడు పక్కా. ఏ కాంగ్రెస్లో ఎవరిని వదలడు kcr. ఇది మీరు రాసి పెట్టుకోండి. చూడండి, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇవ్వండి, ఆరు వందల అరవై ఐదు పేజీల ఫుల్ నివేదిక కావాలి. సిఎస్కు harish rao విజ్ఞప్తి. kcr తన పేరుతో రెండు వేర్వేరు లేఖలు అందజేత. కమిషన్ రిపోర్టుపై లీగల్గా ఫైట్ చేయాలనే యోచనలో బీఆర్ఎస్ పెద్దలు ఇప్పటికే ఢిల్లీకి వెళ్లి న్యాయ నిపుణులతో చర్చలు, నివేదికలో ఏముందో తెలుసుకొని సుప్రీంలో పిటిషన్ వేసేందుకు కసరత్తు. నేరుగా సుప్రీంకోర్టుకు కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ రిపోర్టుపై లీగల్గానే ముందుకు వెళ్లాలని బీఆర్ఎస్ పెద్దలు నిర్ణయించినట్టు తెలుస్తున్నది. నేరుగా సుప్రీంకోర్టులోనే పిటిషన్ వేసేందుకు రెడీ అవుతున్నట్లు చర్చ జరుగుతున్నది. అందులోనూ భాగంగా harish rao గురువారం హుటాహుటిగా న్యాయవాదులతో కలిసి ఢిల్లీకి వెళ్లి పలువురు న్యాయ నిపుణులను కలిసినట్టు సమాచారం. వాస్తవానికి గురువారం సంగారెడ్డి కలెక్టరేట్ ఎదుట రైతు ధర్నాలో harish rao పాల్గొన్నారు. అయితే kcr నుంచి ఫోన్ రావడంతో ధర్నా మధ్యలోనే అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయారు. ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లోని కేసీఆర్తో సమావేశమయ్యారు. అంతేకాకుండా గురువారం సాయంత్రం కేటీఆర్కు కూడా kcr ఫోన్ చేసి ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారు. ఇద్దరు నేతలతోనూ కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై kcr చర్చించినట్టు తెలుస్తున్నది. kcr సూచనల మేరకు హరీష్ ఢిల్లీకి వెళ్ళి అక్కడ న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపినట్టు తెలిసింది. వారిచ్చిన సూచనతోనే కమిషన్ రిపోర్టును తమకు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖలు రాశారని సమాచారం అందింది. అయితే ఇది ఈ మాట నిజమైన అబద్ధమైన ఒకటి, kcr గారు నిజంగానే పిలిచి ఆయన అదేవిధంగా కాళేశ్వరం మీద కమిషన్ పైన ఆరు వందల అరవై ఐదు పేజీల పైన మాకు పూర్తి స్థాయిలో అవి కావాలని kcr గారు వేర్వేరు రెండు లెటర్లు పంపడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అలజడి మొదలైంది, టెన్షన్ మొదలైంది, వెన్నులో భయం పుట్టుకొస్తుంది. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ఉచ్చు బిగించి జైల్లో పంపాలని revanth reddy గారు ఆహార నిశలు కష్టపడ్డారు. యాభై సార్లు ఢిల్లీకి పోయారు ఇరవై నెలల్లోనే. కొన్ని కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు ఈ కమిషన్ కోసం. దేనికోసం? కేసీఆర్ని జైలుకు పంపాలి. ఎందుకు పంపాలి? ఎందుకంటే ఈయన ఓటుకు నోటు కేసులా నిందితుడు ఫోర్ ట్వంటీ దొంగ, యాభై లక్షలతోటి పట్టపగలు అడ్డంగా దొరికిన దొంగ అని ఈయనని తీహార్ జైలుకు పంపిస్తే నేను కూడా అదేవిధంగా కక్ష సాధించుకోవాలని kcr గారి పైన ఈ కాళేశ్వరం కమిషన్ని అడ్డు పెట్టుకొని అందులోని నాలుగు పేపర్లను మాత్రమే మీడియాకు లీకులు చేసి తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం పనికిరాదు, ఇందులో స్కామ్ జరిగింది అనుకుంటూ ఆ నాలుగు పేపర్లను బాగా చక్కర్లు కొట్టేలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. నిజానికి ఆరు వందల అరవై ఐదు పేజీలు కదా మనకు కావాల్సింది. మొదలు ఏదైనా అడ్వర్టైజింగ్ కానీ బ్రేకింగ్ కానీ అట్లనే ఉంటాయి, అసలు నిజం అనేది వెనుక ఉంటుంది కదా. ఆ పేపర్లను పూర్తి స్థాయిలో బయట పెట్టడానికి సుప్రీంకోర్టుని ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు revanth reddy పరిస్థితి ఏం కాబోతుంది అంటే, ఆయన జైల్లో వేయాలని చెప్పి ఆయనే జైల్లో పడిపోతున్నాడా, ఆయన kcr కోసం తీసిన గుంతల revanth reddy పడిపోతుండా అనేదంటే వందకు రెండు వందల శాతము ఏదైతే kcr గారి కోసం తీసిన బొందల revanth reddy పడిపోతుండు. ఏవైతే బీఆర్ఎస్ పార్టీ కోసం ఉచ్చు బిగిసిండో ఆ ఉచ్చులో కూడా revanth reddy ఇరుక్కుపోతుండు, బీఆర్ఎస్ పార్టీ ఇరుక్కుపోతుంది. ఇది జరుగుతుంది. ఎన్ని రోజులుగా మనం ఎన్నో డ్రామాలను చూసాం మిత్రులారా. కాళేశ్వరం కూలింది, వంగింది, దాటింది, అది ఏరులై పారింది, మునిగిపోయింది అనే ముచ్చటను మీరు చూశారు, నేను చూశాను. కానీ అసలు వ్యవస్థ చూసుకుంటే kcr గారు మాట్లాడనన్ని రోజులు వీళ్ళ డ్రామాలు జరుగుతాయి. kcr నోరు విప్పి బయట కదిలితే వీళ్ళ పంచలు తడుతాయి, వీళ్ళ పాయింట్లు తడుతాయి. ఎందుకంటే సబ్జెక్టు ఉన్న నాయకుడు, తెలంగాణలో అడుగు అడుగున తెలిసిన మనిషి, తెలంగాణలో ఏ చెరువు ఎక్కడుంది, ఏ కాలువ ఎటు పారుతుంది, ఆయన ఏ కాలువ ఎటు పారుతుందో అని ఎటు మళ్లించాలో అసొంటి ఆలోచన కలిగిన మనిషి ఆయన. వీళ్ళ లేక ఉద్దర వ్యవహారాలు చేయడు. ఆయన మాట్లాడితే ఏదైనా బలంగానే ఉంటుంది. ఇప్పుడు మాత్రం ముఖ్యమంత్రి revanth reddy జైలు పోడు తప్ప వేరే పనే లేదు. ఫిక్స్గా జైలుకు పోతాడు. మహా అయితే రెండు సంవత్సరాలు బయట ఉంటాడు. ఎలక్షన్ టైంలో kcr గారు బరాబర్ బరాబర్ జైలు పంపిస్తాడు. మీరు చూస్తూనే ఉండండి. ఎందుకు పంపిస్తాడు, kcrని ఎందుకు సపోర్ట్ చేస్తున్నా అంటే ఇక్కడ నేను సపోర్ట్ చేయట్లా, రాష్ట్ర రైతుల కోసం కట్టిన కాళేశ్వరాన్ని కూలిందంటే ఈరోజు దాని ద్వారా ఎందరో మంది బాగుపడ్డారు, ఎందరో మంది బాగుపడ్డారు ఆ నీళ్ళతోటి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా పరిపాలన చేత కాకుండా ఆడుతున్న డ్రామాని బయట పెట్టడానికే విధంగా మాట్లాడుతున్నా అంతే. దానికి తగ్గట్టుగానే kcr గారు బయటకు వస్తున్నారు, ఇలా బండారం బయటపడుతుంది. కాంగ్రెస్ పార్టీని ప్రజాక్షేత్రంలో ఉతికారేద్దామని kcr గారు మొన్ననే చెప్పిర్రు. ఇదే జరగబోతే కాంగ్రెస్ పార్టీ రాబోయే భవిష్యత్తు తరాల్లో కూడా రాదు, కనబడదు, కుదరదు కూడా.